Hi friends, welcome to VM Shorts. మనం ఉన్న ఏరియాలో హోలీ సామాన్లు అయితే కొనడానికి అయితే షాప్కి అయితే వెళ్ళాం. ఇక్కడ ప్రతి షాప్ దగ్గర జనాలు అయితే చాలా మంది ఉన్నారు, ఒక తీర్థం మాదిరిగా. ఈ షాప్ దగ్గర వచ్చేసి విగ్గులు అయితే అమ్ముతున్నారు. ఎంత అని అడిగితే 150, 200 అయితే చెప్తున్నారు. ఇక్కడ ఈ విగ్గులు చాలా ఫేమస్ అండి. నేను మా తమ్ముడు అయితే రెండు విగ్గులు అయితే తీసుకున్నాం. రెండు 300కి అయితే ఇచ్చాడు. మనం అయితే ఇంకో షాప్కి అయితే వెళ్ళామండి. ఇక్కడ కుర్కురే ప్యాకెట్లో కనిపించే కూడా రంగు ప్యాకెట్లే. ఈ షాప్ చూసినట్టయితే ఈ విధంగా అయితే ఉంది. ఇక్కడ వచ్చేసి చిన్నపిల్లలకి అయితే డిఫరెంట్ డిఫరెంట్ వాటర్ గన్స్ అయితే ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కో విధంగా అయితే ఉన్నాయి. రేటు కూడా చాలా రీజనబుల్గా అయితే ఉన్నాయి. ఇక్కడ రేట్లు చూసుకున్నట్టయితే 100 నుంచి 1000 దాకా అయితే ఉన్నాయి. మనమైతే రెండు వాటర్ గన్లు, 10 రంగు ప్యాకెట్లు అయితే తీసుకున్నాం. ఒక్కో ప్యాకెట్ వచ్చి 20 రూపాయలు అయితే పడింది. మనమైతే 10 ప్యాకెట్లు అయితే తీసుకున్నాం. మనమైతే ఇక్కడ నుంచి నేరుగా టీషర్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయాం. ఇక్కడ ఒక్కో టీషర్ట్ వచ్చి 250 అయితే చెప్తున్నారు. మనమైతే నేను మా తమ్ముడు కలిసి రెండు టీషర్ట్లు అయితే తీసుకున్నాం. రెండు కలిపి 500 అయితే పడింది. కావాలంటే ఈ టీషర్ట్స్ మీద మన నేమ్స్ అయితే ప్రింట్ అయితే చేయించుకోవచ్చు. మనం షాపింగ్ మొత్తం కంప్లీట్ చేసి ఇంటికి అయితే వచ్చేసాం. ఇక్కడ దగ్గరలో దంతేశ్వరి మాత మందిర్ దగ్గర హోలీ దహనం అయితే చేస్తున్నారంటే నేను మా తమ్ముడు అయితే వెళ్ళాం. ఇక్కడ చూసినట్టయితే హోలీ దహనానికి అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నారు. ఇక్కడ జనాలు అంటే చాలా అంటే చాలా మంది అయితే ఉన్నారు. ఇప్పుడు టైం రాత్రి 11:30 అయితే అయింది. 12 గంటలకైతే దహనం అయితే చేస్తారంట. ఇక్కడ జనాలు అంటే చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇక్కడ మెయిన్ స్టోరీ ఏంటంటే మన హిందూ పురాణం ప్రకారం హిరణ్యకశిపుడు అనే రాక్షసరాజుకి భక్తి పరవశమైన ప్రహ్లాదుడు అయితే జన్మించాడు. తన పుత్రుడు అనునిత్యం శ్రీహరినామాన్ని జపించే ఉండేవాడు. అది ఆ తండ్రికి అసలు నచ్చేది కాదు. దీంతో తన కుమారుని హతమార్చాలనుకుని తన సోదరి హోళికని పిలిపించి ప్రహ్లాదుని మంటల్లో కాల్చేయమని ఆదేశిస్తాడు. దాంతో ప్రహ్లాదుని ఒళ్ళో కూర్చోబెట్టుకుని మంటల్లోకి అయితే దూకేస్తుంది. అయితే ప్రహ్లాదుడు శ్రీహరి అనుగ్రహంతో బతుకుతాడు. దీనివల్ల ప్రహ్లాదుడికి ఏమీ అవ్వదు. హోలిక మాత్రం మంటల్లో మరణిస్తుంది. ఇదే ఫ్రెండ్స్ మెయిన్ స్టోరీ. దీనివల్ల మనం హోలీ అయితే జరుపుకుంటాం. ఇప్పుడు టైం అయితే 12 అయితే అయింది. ఇక్కడ హోలీ దహనం అయితే స్టార్ట్ అయితే చేశారు. ఇక్కడ చూసినట్టయితే చుట్టూ మంట అయితే వెలిగిస్తున్నారు. దీన్ని హోలీ దహనం అని పిలుస్తారు. ఇదైతే చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉంది. ఎందుకంటే ఇది వరకు నేను ఎప్పుడూ చూడలేదు. ఇదే ఫస్ట్ టైం మేము చూడడం. దహనం అయితే స్టార్ట్ అయ్యాక ప్రహ్లాదుని అయితే బయటకు అయితే తీస్తారు. ఎందుకంటే పురాణాల ప్రకారం హోలికామాత మాత్రమే మరణించింది.
మనకి సంక్రాంతి ఎలాగో ఇలాగ హోలీ ఎలాగో హోలీ అంటే చాలా ఇష్టంగా జరుపుకుంటారు. ఇక్కడ చూసినట్టయితే లైటింగ్ అలాగే లైవ్ డీజే కూడా పెట్టారు. మేము కాసేపు ఫుల్గా అయితే ఎంజాయ్ చేసాం. ఫైనల్లీ హోలికామాత దహనం అయితే అయిపోయింది. మేము తిరిగి అయితే ఇంటికి అయితే వెళ్ళిపోయాం.